Adilabad జిల్లా బోధ్ నియోజకవర్గం ఇచ్చోడ మండల కేంద్రంలోని గంగారెడ్డి గార్డెన్లో క్రిస్మస్ వేడుకలకు ముఖ్య ప్రసంగికులుగా బిషప్ డాక్టర్ పీటర్ నాయక్ లకావత్ హాజరై క్రిస్మస్ సందేశాన్ని వినిపించారు. ఈ నేపథ్యంలోనే స్థానిక ఎమ్మెల్యే అనిల్ జాదవ్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాన్ని బోధ్ నియోజకవర్గంలోని తొమ్మిది మండలాలకు చెందిన క్రైస్తవ కుటుంబాలు సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. కేక్ కట్ చేసి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. పాస్టర్ వారి సంఘాలకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా వెంటనే తన దృష్టికి తీసుకువస్తే దగ్గరుండి మిమ్మల్ని ఆదుకోవాల్సిన బాధ్యత తనపై ఉందని ఎమ్మెల్యే అనిల్ జాదవ్ భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో స్థానిక టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, MPDO pastor Kranti Kumar, pastor Nehemiah, pastor Sunil, pastor Manikyam, తొమ్మిది మండలాలకు చెందిన క్రైస్తవులు, 1000 మంది భక్తులు, 65 మంది పాస్టర్లు పాల్గొన్నారు.
గవర్నమెంట్ అఫీషియల్స్, ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులకు, తొమ్మిది మండలాల నుంచి చేరి వచ్చినటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులకు, బోధ్ పాస్టర్స్ అసోసియేషన్ కమిటీలో ఉన్న పాస్టర్స్ అందరికీ, ముఖ్యంగా గౌరవ అధ్యక్షులు సదానంద్ గారికి, అదేవిధంగా అసోసియేషన్ ప్రెసిడెంట్ నెహెమ్యా గారికి, ఈ ప్రోగ్రాం అంతటికీ కన్వీనర్గా ఉంటూ ప్రోగ్రాం నడిపిస్తున్న రెవరెండ్ మాణిక్యం గారికి, చేరివచ్చిన మీ అందరికీ, ముఖ్యంగా మైనారిటీ డిపార్ట్మెంట్ నుండి మన మధ్యలో విచ్చేసిన పెద్దలు మైనారిటీ ఆఫీసర్ రాజలింగు గారికి, అదేవిధంగా శ్యామ్ గారికి, ఇంకా all the minority departments స్టాఫ్కి, తెలంగాణ ప్రభుత్వానికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. ఇంతసేపు మనము పాటలు పాడి దేవుని నామాన్ని మహిమపరిచాము. క్రిస్మస్ గురించి చాలా ఆనందంగా పాటలు పాడుతూ ఆనందంగా మరి సంతోషాన్ని కొంతమంది ఇక్కడ గ్రీటింగ్స్ కూడా తెలియపరచడం జరిగింది. ముఖ్యమైనటువంటి ఘట్టానికి మనం వచ్చాం. మన మధ్యలో మన గౌరవ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారు కొన్ని నిమిషాలలో మన మధ్యలో ఉండబోతున్నారు.
కాబట్టి ఈ సమయంలో క్రిస్మస్ అంటే ఏంది, క్రిస్మస్ ఎందుకు చేసుకోవాలి అనే దాని గురించి మనం కొద్దిసేపు ధ్యానం చేసుకుందాం. దయచేసి బైబిల్ ఉన్న వాళ్ళందరూ కూడా, పరిశుద్ధ గ్రంథము ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా లూకా సువార్త 2వ అధ్యాయము మొదటి 7 వచనాలు చదవాలని చెప్పి మనవి చేస్తున్నాం. త్వరగా త్వర త్వరగా హెల్ప్ చేయండి. మైక్ తీసుకోండి.
ఆ దినములలో సర్వలోకమునకు ప్రజా సంఖ్య రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజా సంఖ్య. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణమునకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను. కనుక తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను.
దేవుని నామానికి స్తోత్రములు. హల్లెలూయా. దేవుని నామానికి వందనాలు కలుగును గాక. దేవుడు మహిమపరచబడును గాక. ప్రభునందు ప్రియులరా, ఆ దినములలో సర్వలోకమునకు ప్రజా సంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తునకు ఆజ్ఞ ఆయెను. ఈ వాక్యం చదువుతున్నప్పుడు గత 4-5 సంవత్సరాల క్రితం ఒక సర్వే జరిగింది. అది మనకు గుర్తుకొస్తుంది. మన తెలంగాణ ప్రభుత్వంలో కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చి సర్వేలో రాయించుకోవాలి. కోడితో సహా ఎన్ని కోళ్ళు ఉన్నాయి, ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి కదా, ఈ సంఖ్య జరిగింది. ఇదంతా కూడా సర్వే జరిగింది. అప్పుడు బ్రతకడానికి బొంబాయి, దుబాయ్, ఎక్కడెక్కడికో వెళ్ళినటువంటి మన ప్రియులు ఖచ్చితంగా ఆగ ఏగాల మీద ఆరోగ్యం బాగున్నా బాగులేకపోయినా వారు చిరకాలము పర్మనెంట్గా ఉండవలసినటువంటి స్టేట్, నివాస స్థలము తెలంగాణ. తెలంగాణలో ఒక జిల్లా, ఒక ప్రాంతం కాబట్టి ఖర్చు అని చూడకుండా వచ్చి వారి వారి వివరాలేంటో వాళ్ళు నమోదు చేయించుకున్నారు. సర్వే జరిగింది. ప్రియులారా, ఎందుకు యేసు ప్రభు గురించి ప్రతి సంవత్సరము క్రైస్తవులు ఈ రకంగా మరి క్రిస్మస్ చేసుకుంటారు? క్రిస్మస్ అంటే 25 తారీఖు అంటే ప్రపంచవ్యాప్తంగా ఒకే రోజు చేసుకుంటారు. దానికంటే ముందుగా చేసుకునే దాన్ని సెమీ క్రిస్మస్ అంటారు. నవంబర్ 25 నుంచి డిసెంబర్ 25 వరకు ఇది క్రిస్మస్ సీజన్ అని చెప్పి అంటారు. ప్రపంచవ్యాప్తంగా నవంబర్ 25 నుంచి డిసెంబర్ 25 వరకు క్రిస్మస్ సీజన్. వారి వారి స్తోమతను బట్టి, వారి వారి పరిస్థితులను బట్టి సంఘాలలో వ్యక్తిగతంగా, లేకుంటే ఒక యూనిటీగా, ఒక కమిటీగా, ఒక అసోసియేషన్గా క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకుంటారు. క్రిస్మస్ అంటేనే ఇందాక దైవ సేవకుడు మనకు చెప్పినట్టుగా చాలా వివరంతో కూడినటువంటి పాటను కూడా పాడి వాళ్ళు ప్రభువును ఘనపరిచారు. క్రిస్మస్ అంటేనే ప్రభువును ఆరాధించడం, క్రీస్తును ఆరాధించడం. క్రీస్తు అనగా అభిషిక్తుడు, యేసు అనగా రక్షకుడు అని అర్థం. యేసుక్రీస్తు 2024 సంవత్సరాల క్రితమే ఈ ప్రపంచంలో నిన్ను, నన్ను, మనల్నందరినీ ప్రేమించాడు. కులమతాలకు అతీతంగా, పేదవాడవని ధనవంతుడవని కాదు కానీ అందరినీ సమానంగా దేవుడు మనల్ని ప్రేమించాడు. దేవుడు మనల్ని ప్రేమించాడు కాబట్టే ఆయన పరలోకమును వదిలిపెట్టి ఈ భూలోకానికి మనకు అర్థమయ్యే భాషలో, మనము ఆయన్ని అర్థం చేసుకునే విధానంలో ఆయన జీవన విధానం జరిగింది. 33.5 సంవత్సరాలు ఆయన ఈ లోకంలో జీవించారు. అనేకమైనటువంటి అద్భుత ఆశ్చర్య కార్యాలు ప్రభువారు చేశారు. దానికంటే ముందుగా ఆయన పుట్టినటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాం. మరియా, యోసేపు అనే వీరిద్దరికి పెద్దల సమక్షంలో కాకుండా దేవుని యొక్క చిత్తానుసారంగా వీరు భార్యాభర్తలుగా మరి జత చేయబడ్డారు. కానీ నీ వలె నా వలె రక్త మాంసం అనేది వారి మధ్యలో ఆ సహవాసం కానీ ఆ కార్యం కానీ లేదు. కానీ వారు ప్రదానము చేయబడింది అనగా ఏమంటారు అది? ఎంగేజ్మెంట్. ఫలాని అమ్మాయి ఫలాని అబ్బాయికి పెళ్లి అని చెప్పి పెద్దల సమక్షంలో ఎంగేజ్మెంట్ జరిగింది. అయితే ప్రియులారా, దేవుడు ఆకాశము నుండి ఒకసారి తొంగి చూసినప్పుడు భూమి మీద మనుషులందరూ కూడా కనిపిస్తారు, అందరూ కనిపించారు. కానీ ఈ భూమి మీద జీవిస్తున్న ప్రతి మానవునిలో పాపము దాగి ఉంది. ఎవరైనా కనీసం ఒక్కడు లేడా? ఇంతమంది ఉన్నారు కదా జనాభా, ఎవరైనా కనీసము నాకు భయపడి దేవుణ్ణి ఎవరైనా వెతుకుతారేమో అని దేవుడు ఆలోచన చేసి ఆశపడి ఎంతో పైనుంచి ఆయన తొంగి చూస్తే ఒక్కళ్ళు కూడా ఆయన దృష్టికి నీతిమంతుడుగా కనిపించలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ కూర్చున్న నీవు నేను, మనం యేసు ప్రభువుని నమ్ముకున్నాం, యేసు రక్తంలో కడగబడ్డాం అని మనం అనుకుంటున్నాం. కానీ ప్రియులారా, మనము కేవలము క్షమించబడ్డ పాపులం మాత్రమే. ఆయన రక్తంలో మనము క్షమించబడ్డ పాపులం మాత్రమే. ఇంకా ఈ లోకంలో ఆయన రక్తాన్ని సమీపించకుండా, ఆయనను తెలుసుకోకుండా జీవిస్తున్నటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అయితే ఆ యేసు ప్రభు వారు పుట్టకంటే ముందుగానే ఇక్కడ ఆ దినములలో సర్వలోకమునకు ఒక ప్రజా సంఖ్య సర్వే అనేది జరిగినప్పుడు యేసు ప్రభు తల్లి మరియా, యోసేపు వీళ్ళిద్దరు కూడా వాళ్ళ సొంత ప్రాంతానికి వెళ్ళారు. సొంత ప్రాంతానికి వెళ్ళి ఆ యొక్క సర్వేలో వాళ్ళ యొక్క వివరాలు వారు నమోదు చేసుకున్నారు. అదే సందర్భంలో మరియా గర్భవతి కాబట్టి ఆమె కనడానికి ఆమెకు అక్కడ స్థలం లేక అక్కడ పశువుల పాకలో ఆమె డెలివరీ లేకుంటే మరి ప్రసవించినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. పశువుల పాక అంటే మనందరికీ తెలుసు. పశువుల పాక వర్షాకాలంలో పెంటకాలు తీసే వాళ్ళకు వర్షాకాలంలో ఆ బర్రెలు కానీ పశువులు కానీ ఉన్నప్పుడు మొత్తం కూడా ఎంత కంపు ఉంటుంది, ఎంత వాసన ఉంటుంది అనేది మనందరికీ కూడా తెలుసు. అంటే మనిషిగా ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి వ్యక్తి, నీవు నేను, మన హృదయము దేవుని దృష్టికి, మన ఆలయం, మన హృదయము కంపు కొడుతున్నటువంటి సందర్భంలో దేవుడు మన హృదయంలో జన్మించాలని ఆశపడ్డాడు. ఆ యొక్క పశువుల పాక మన హృదయానికి సాదృశ్యం. ఎప్పుడైతే యేసయ్యను మన హృదయంలో మనం స్వీకరిస్తామో, మన హృదయంలో మనం ఆహ్వానించామో, ఆయనను అంగీకరించి ఆయన కొరకు మనము జీవించడానికి మనము తీర్మానం చేసుకున్నామో, అప్పుడు మన హృదయము ఆయనకు ఆలయంగా మార్చబడినది. అయితే పిల్లరా, అక్కడ ఆ యొక్క సర్వేలకు వాళ్ళు పోయినప్పుడు అక్కడ స్థలము లేనందున, చదవండి దయచేసి లాస్ట్లో చివరిలో, స్థలము లేనందున వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. పశువుల పాకలో ఆమె డెలివరీ కావడం మాత్రమే కాదు, కానీ ఈ యొక్క బాలుణ్ణి పశువుల దేంట్లో అంట? తొట్టిలో పరుండబెట్టారు. ఈ రోజుల్లో మన బిడ్డ కావచ్చు, మనకు కావాల్సినటువంటి బంధువులు కావచ్చు, లేకుంటే మన యొక్క భార్య కావచ్చు, గర్భవతిగా ఉంది అంటే ప్రెగ్నెన్సీ లేడీని ఆమె కాన్పు అయ్యే దినాలు దగ్గర పడ్డప్పుడు ఒక 15 రోజులు ముందుగానే వెళ్ళి సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్ళలో జాయిన్ అవుతున్నారు. జాయిన్ అయ్యి మంచిగా ఎంత డబ్బు అయినా పర్వాలేదులే కానీ తల్లి బిడ్డ క్షేమంగా ఉండేలా అక్కడ కాన్పు చేసుకొని బయటకు వస్తున్నారు. కానీ ప్రియులరా, ఈ భూమిని, ఈ ఆకాశమును, జంతువులను, పశువులను, మనుషులను అందరినీ సృష్టించినటువంటి సృష్టికర్తకు జన్మించడానికి స్థలము లేదు. అందుకే ఆయన ఒక మాట చెప్పాడు, ఆకాశ పక్షులకు నివాసం ఉంది, ఇంకా ఎవరికి ఉందంట? నక్కలకు బొరియలు ఉన్నాయి, కానీ మనుష్య కుమారుడు తలవాల్చుకొనుటకైనాను స్థలము లేదనెను. చూసారా, అనుభవపూర్వకంగా యేసయ్య పెద్దగా అయిన తర్వాత ఆ మాట చెప్పాడు. ఆయన జన్మించినటువంటి విధానం అది. ఆయన జన్మించిన తర్వాత ఈ లోకంలో ఏదో ఒక రాజకీయ పార్టీనో, లేకుంటే ఒక కుల సంఘాన్నో, లేకుంటే ఒక వర్గాన్నో, లేకుంటే ఏదో ఒక మతాన్నో స్థాపించడానికి యేసుక్రీస్తు ఈ లోకంలోనికి రాలేదు. కంపు కొడుతున్నటువంటి నీ హృదయాన్ని మార్చడానికి నీ హృదయంలో ఆయన్ని ఆహ్వానించినప్పుడు నీ హృదయము పరిశుద్ధంగా ఉంటుంది, నీ మనసు మంచిగా ఉంటుంది, నువ్వు చూసే చూపు బాగా ఉంటుంది, నువ్వు మాట్లాడే విధానము బాగుంటుంది. కానీ దేవుడంటే భయము భక్తి లేనప్పుడు ఈ లోకంలో ఇష్టానుసారంగా మాత్రమే మనుషులు జీవిస్తూ ఉంటారు. ఆమె పశువుల తొట్టులో పరుండబెట్టిన తర్వాత అక్కడ ఇంకొక సంగతి ఇక్కడ జరిగింది. మరి ఇప్పుడు మరియమ్మ గారు డెలివరీ అయ్యారు, అంటే ప్రసవించింది, మరి బాలుణ్ణి కన్నది. మరి ఈ విషయాన్ని ఇప్పుడు సర్వలోకానికి తెలియాలి, తెలియపరచాలి. ఎట్లా? దేవుని యొక్క దూత గాబ్రియేల్ అనే ఒక దూత వచ్చి యాదవ సహోదరులు వారి యొక్క గొర్రెలను కాచుకొని ఒక దగ్గర వాళ్ళు కూడగొట్టి రాత్రి వేళ చీకట్లో మందను వాళ్ళు కాచుకొనుచుండగా, మందను కాచుకొనుచుండగా అంటే ఆ చీకట్లో రాత్రిపూట దొంగలు, తొడెళ్ళు వచ్చి ఈ యొక్క గొర్రెల్ని ఏడ ఎత్తుకపోతాయో అని వాళ్ళు మరి అక్కడ నిద్ర కాస్తూ గొర్రెల పట్ల శ్రద్ధ కలిగి వాళ్ళు కాచుకుంటున్నారు. ఆ సమయంలో గాబ్రియేల్ దూత వచ్చి వారి చుట్టూ అక్కడ నిలబడ్డప్పుడు అక్కడ గొప్ప వెలుగు ప్రకాశించింది. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప వెలుగు ప్రకాశించింది. వాళ్ళు చీకట్లోనే ఉన్నారు. ఇదేంటా బాబు ఈ వెలుగని వాళ్ళు భయపడిపోయారు. భయపడ్డప్పుడు గాబ్రియేల్ దూత వారితో అంటుంది, ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ, తెలంగాణ ప్రభుత్వము ఈరోజు ఇక్కడ బోథ్ కాన్స్టిట్యున్సీలో క్రైస్తవ సహోదరులను గుర్తించి ఈ క్రిస్మస్ని హ్యాపీగా పీస్ఫుల్ వాతావరణంలో చేసుకోండి, సంతోషంగా చేసుకోండి అని చెప్పి ఈ యొక్క అవకాశాన్ని మనకిచ్చారు. కాబట్టి మనం ఇక్కడ కూర్చొని ఉన్నాం. అయితే ఇక్కడ ప్రభుత్వానికి కూడా తెలుసు, తెలిసినటువంటి బైబిల్ పండితులకు తెలుసు, సత్యాన్వేషకులకు కూడా తెలుసు. విషయం ఏంటంటే ఆయన సంతోషకరమైనటువంటి సువర్తమానమును చెప్పడానికి మాత్రమే మన మధ్యలోకి వచ్చారు. ఆ సువార్త ఏంటంటే యేసుక్రీస్తు ఈ లోకంలో 2024 సంవత్సరాల క్రితము నీ కొరకు నా కొరకు జన్మించాడు. 33.5 సంవత్సరాలు జీవించి తర్వాత ఆయన కల్వరి సిలువలో ఆయన మరణించి, ఆయన సమాధి చేయబడి, ఆయన తిరిగి మృత్యుంజయుడుగా లేచాడు అనే సువర్తమానాన్ని చెప్పడానికి మాత్రమే క్రైస్తవ సహోదరులంగా, బోధకులంగా మేము ఇక్కడ కూర్చొని ఇక్కడ వచ్చినటువంటి సహోదరి సహోదరులందరికీ చెప్తూ ఉన్నాం, సువార్త చెప్తున్నాం. సువార్త చెప్పినప్పుడు ఎవరు ఏడవరండి. దుర్వార్త చెప్తే ఏడుస్తారు. ఎవరైనా ఒక తల్లి డెలివరీ అయిందంటే, ఒక సహోదరి డెలివరీ అయిందంటే, ఆమెకు పాప అయినా లేకుంటే బాబు అయినా జన్మించాడని తెలిసినప్పుడు ఆ యొక్క వాడ వాళ్ళందరూ, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వెళ్ళి బాబుని చూడడానికి వెళ్తారు, చూస్తారు. ఆ చిన్న బాబును, పాపను చూసి మురిసిపోతారు. అచ్చం ప్రింట్ చేసినట్టుగానే జిరాక్స్ కాపీ తల్లి ముఖంలానే ఉంది, తల్లిలానే తండ్రిలానే ఉన్నాడు అని చెప్పి వాళ్ళు వచ్చి ఆ యొక్క బిరుదును వాళ్ళకి ఇచ్చిపోతూ ఉంటారు. తల్లిలానే ఉందనుకున్నప్పుడు తల్లి మురిసిపోతూ ఉంటుంది, ఆమె నొప్పులన్నీ మర్చిపోతుంది పాపం.
తండ్రిలానే ఉంది అనుకున్నప్పుడు, చూసినావా నాలానే ఉంది, నీ లెక్క లేదు అని చెప్పి అన్నప్పుడు ఆమె కొన్నిసార్లు బాధపడుతుండొచ్చు. కానీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఆయా గల్లీలో, ఆ స్ట్రీట్లో, ఆ విలేజ్లో, ఆ గ్రామంలో స్థానిక ప్రజలు వెళ్ళి ఒక వ్యక్తి కాన్పు అయింది, పాప పుట్టిందంట అన్నప్పుడు మంచి మనసు గల వాళ్ళు తప్పకుండా వెళ్ళి చూసి ఆ బాబును, ఆ తల్లిని ఆశీర్వదించి వస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చేరినటువంటి మనందరికీ, మీ అందరికీ ఈ సందర్భంగా చెప్పేది ఒకటే, యేసు ప్రభును నీ హృదయంలో స్వీకరిస్తే నీకు వెలుగు వస్తుంది, చీకటి అనేది పారిపోతుంది. చీకటి అంటే ఏంది? దొంగతనము, వ్యభిచారము, రకరకాల చెడు వ్యసనాలు ఈ లోకంలో మనుషులకు ఉంటూ ఉంటాయి. మనిషికి ఉన్న చెడు వ్యసనాలను బట్టి కొన్నిసార్లు డాక్టర్ గారు కూడా సలహాలు ఇస్తూ ఉంటారు. నువ్వు ఈ సిగరెట్ మానేయకపోతే నీకు క్యాన్సర్ వస్తుంది, నువ్వు ఈ గుట్కాను మానేయకపోతే నీకు క్యాన్సర్ వస్తుంది, చస్తావు బాబు అని చెప్పి చెప్తూ ఉంటారు. అదేవిధంగా దేవుడు కూడా మనకు చెప్తున్న మాట ఒకటే, బిడ్డ, నీ యొక్క హృదయాన్ని మాత్రమే మంచిగా చేసుకో. నీ హృదయము పరిశుభ్రంగా ఉంటే, నీ హృదయంలో కల్మషం లేకపోతే నిన్ను అందరూ అభిమానిస్తారు, నిన్ను అందరూ గౌరవిస్తారు, నిన్ను అందరూ ప్రేమిస్తారు. ఎందుకంటే మన యొక్క పెద్దలు చెప్పారు, సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణ ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. ఒక మనిషి యొక్క పాపాలు కడగబడాలి అంటే కోడిని కోస్తే, గొర్రెని కోస్తే, మేకను కోస్తే, జంతువులను బలి ఇస్తే మనిషి యొక్క పాపాలు క్షమించబడవు. కానీ మనిషి పాపాలు క్షమించబడడానికి దేవుడే స్వయాన, పరమాత్ముడే స్వయాన ఈ లోకంలో ఎటువంటి ఖర్చు లేకుండా, ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా ఆయన మన కొరకు, ఆయన కల్మషం లేకుండా జన్మించి ఆయన చిందించినటువంటి రక్తంలోనే పాప క్షమాపణ ఉంది అని మనకు మరి మన వేదాంతాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, ఈ సమయంలో బాగా గుర్తుపెట్టుకోవాలి. నువ్వు యేసయ్యను నమ్మకపోతే, నమ్ముతావా నమ్మవా నీ వ్యక్తిగత విషయం అది. ఇక్కడ నమ్మమని ఎవ్వరు కూడా ఫోర్స్ చేయరు. యేసుక్రీస్తును నమ్మడం అంటే నీ యొక్క మనసును మార్చుకోమని చెప్పడమే. నీ కులం కాదు, నీ మతం కాదు, ఏది కాదు. నీ మనసును మార్చుకోమని చెప్పి దేవుడు నీ యొక్క హృదయాన్ని అడుగుతూ ఉంటున్నాడు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారని దేవుని యొక్క వాక్యము చెప్తా ఉంది. కాబట్టి చేరి వచ్చినటువంటి మీ అందరిని బట్టి ప్రభును స్తుతిస్తూ, మరొకసారి ఈ అవకాశం దేవుడు నాకు ఇచ్చినందుకు ప్రభువును ఘనపరుస్తూ, ఈ పరిశుద్ధమైన వాక్యము మన అందరి ఆత్మీయ ప్రయోజనం నిమిత్తమై దీవించాలని కోరుకుంటూ నేను ఈ కొద్ది మాటల్ని ముగిస్తున్నాను. Thank you. God bless you all. అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు. అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, బిడ్డలు, మీ అందరికీ క్రీస్తు పుట్టినటువంటి సందర్భంగా, ప్రపంచంలో క్రీస్తు పుట్టిన సందర్భంగా ప్రపంచం యావత్తు క్రిస్మస్ చేసుకుంటుంది. మీ అందరికీ క్రిస్మస్ సందర్భంగా శుభాకాంక్షలు మరొకసారి తెలియపరుస్తూ ఉన్నాం. Thank you.